చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
ఒక ముక్క టేస్ట్ చేసి చెప్తారు. ఇంకొక ఫైవ్ మినిట్స్లో
ఇది త్వరగా ఇది పట్టుకుని వెళ్ళిపోవాలి నువ్వు.
ఎండుమిర్చి ఫ్రై చేశాను కదా, గుట్ర వచ్చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసేసాను. ఈ రోజు అయితే ఇంటికి చుట్టాలు వస్తున్నారు. నాన్ వెజ్ వెజ్ రెండు చేస్తున్నాను. ఎందుకు అనంటే ఇద్దరేమో వెజ్ తింటారు, ఇద్దరేమో నాన్ వెజ్ తింటారు అనమాట. అందుకని చెప్పేసి ఇద్దరే సాటిస్ఫాక్షన్ అయ్యే విధంగా నాన్ వెజ్ వెజ్ రెండు ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు మీకైతే వెజ్లో నేనైతే ఏమీ చూపించలేను, ఎందుకంటే ఆల్రెడీ నేను మీకు ఆల్రెడీ చేసి చూపించేసేస్తాను. ఇప్పుడు నాన్ వెజ్లో ఏం ప్రిపేర్ చేసుకుంటున్నాం అన్నది మీకు చెప్పేసేస్తాను. అలాగే ముందుగా మన వీడియోకి ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. అయితే మనం చేసుకోబోయే రెసిపీ ఏంటో చూసేద్దాం. సో ఇప్పుడైతే మనం బ్రేక్ఫాస్ట్కి టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాము. నా దగ్గర కొంచెం ఇడ్లీ పిండి అట్లా దోశ పిండి ఉంది, రెండు మిక్స్ చేసేసి ఇప్పుడైతే అట్లేస్తున్నాను నేను. ఎందుకంటే టైం అయితే చాలా అయిపోయింది, మనకి మళ్ళీ చుట్టాలు వస్తున్నారు ఇంటికి, వంట చెయ్యాలి. మామూలుగానే పునుగులేద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. ఇక ప్రస్తుతానికి అట్టేసేస్తున్నాను నాకు డాడీకి. సువర్ణ ఎలాగో టిఫిన్ చేయనని చెప్పేసి అన్నాడు, ఇక అందుకని చెప్పేసి వాడికైతే పాలు కాసేస్తాను. ఇంకా వాడు బ్రష్ చేసేసుకుని పాలైతే తాగేస్తాడు. ఇక నాకు కొంచెం డాడీకి వేసిన తర్వాత నాకు రెండు అట్లు అవుతాయి. ఇంక ఇవి కూడా వేసేసుకొని నేను డాడీ బ్రేక్ఫాస్ట్ చేసేస్తాం. ఈయనైతే కూరగాయలకి వెళ్ళారు. ఇక కూరగాయలను చికెను తీసుకురాగానే ఫాస్ట్ ఫాస్ట్గా ఈ వంట ప్రిపేర్ చేయాలి. ఈ రెసిపీకి ముందుగా మనం పొడి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం పొడి మసాలా ప్రిపేర్ చేసేసుకుందాం. ఇప్పుడైతే మనం ఈ రెసిపీలోకి మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాము. టూ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, లవంగాలు, చెక్క, ఇలాచి, స్టార్ అనస్ పువ్వు, జాపత్రి. నేనైతే హాఫ్ కేజీ చికెన్కి ప్రిపేర్ చేస్తున్నాను. వెల్లుల్లిపాయలు, కరివేపాకు, kodivepudu అండి, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకుందాం. ఇందిట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ కరివేపాకు కాబట్టి ఈ కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి మీరు తినేదాన్ని బట్టి. నేనైతే ఒక గుప్పుడు కరివేపాకు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం డ్రై రోస్ట్ చేసుకుందాం. రోస్ట్ అయిపోయింది. ఇందుట్లోనే ఉంచేసుకుంటే మాడిపోయే అవకాశం ఉంది కాబట్టి ఇందుట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం.
ఇవి కొంచెం చల్లారిన తర్వాత మనం మెత్తని పొడిలాగా చేసుకుందాం. ఇప్పుడైతే మనం కరివేపాకు kodivepudu చేసుకుంటున్నాం కదా, ఈ కరివేపాకు కోడివేపుడులోకి మసాలా ఆల్రెడీ ప్రిపేర్ చేసేసుకుంటాము. నేనైతే ఒక పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నాను. అవి చక్కగా సన్నని ముక్కల్లాగా తరిగేసుకుందాం. ఎండుమిర్చి ఫ్రై చేశాను కదా, గుట్ట వచ్చేస్తుంది. ఇప్పుడైతే మనం చక్కగా ఆనియన్స్ కట్ చేసేసుకున్నాము. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసేసుకుందాం, బాండీ పెట్టేసేసుకుందాం, ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దాం. నేనైతే ఐరన్ కడాయి పెట్టేసేసుకున్నాను. Karivepakukodivepudu అంటే మనకి ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టిద్ది. వేసుకుంటున్నాను. Karivepakukodivepudu అంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది కాబట్టి నేను ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. ఎండుమిర్చి కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే మనం సన్నగా తరిగి పెట్టేసుకున్న ఆనియన్స్ వేసుకుందాం. ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకుంటున్నాను, కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. ఇవైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే చక్కగా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై అయిపోయినాయి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. One and half tablespoon అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మంచిగా ఫ్రై అయింది. ఈ హాఫ్ కేజీ చికెన్ కూడా శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ హాఫ్ కేజీ చికెన్ వేసేసుకుందాం. ఇప్పుడైతే మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాము, కొంచెం పసుపు. ఇప్పుడైతే మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడైతే మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఒకసారి కలిపేసేసుకున్నాను. మూత పెట్టేసేసుకుని మగ్గించుకుందాం. ఇప్పుడైతే ఒక పక్క మనకి చికెన్ మంచిగా ఫ్రై అయిపోతుంది, మగ్గుతుంది.
ఇప్పుడైతే మనం పొడి మసాలా వేసేసుకుని ఇప్పుడు ఈ karivepaku kodivepudu చేస్తున్నాము. ఇందులోకి మళ్ళీ మనం చారు కానీ పప్పు కానీ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి నేనైతే చారు ఏం పెట్టట్లేదు. మనకి ఎలాగో ఇంట్లో మామిడికాయలు ఉన్నాయి, పప్పు మామిడికాయ చేసేసి చక్కగా బంగాళదుంప ఫ్రై కూడా చేసేస్తున్నాను. వెజ్ తినే వాళ్ళకి ఏంటంటే పప్పు వేసుకొని కొంచెం బంగాళదుంప ఫ్రై వేసుకుని తినేస్తారు. నాన్ వెజ్ తినే వాళ్ళు ఏంటంటే కొంచెం పప్పు వేసుకొని karivepaku kodivepudu వేసుకొని చక్కగా నంచుకుని తినేస్తారు. చాలా టేస్టీగా ఉండిద్ది. ఇప్పుడైతే మనం ఖాళీగా వండుకోకుండా ప్రస్తుతానికి నేనైతే మాత్రం ఈ మనం స్పైసెస్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇవి చక్కగా మిక్సీ పట్టేసుకుందాం. ఇది అయిపోయిన తర్వాత పప్పు మామిడికాయ అనేది ప్రిపేర్ చేసేసి స్టవ్ మీద పెట్టేస్తాను. నేను చెప్పాను కదా, ఒకవేళ పప్పు మామిడికాయ రెసిపీ కావాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసేసుకోవచ్చు. ఒకసారి పప్పు మామిడికాయ ఎలా చేస్తారంటే జమ్లో వదిలిపెట్టరు అనమాట. ఇప్పుడైతే మనం ఈ పళ్ళు ప్రిపేర్ చేసేసుకుందాం. ముందు ఎక్కడెక్కడ సదిరేసేసుకుందాం. ఇప్పుడు మన ఇంటికి వచ్చే చుట్టాలు పదకొండింటికల్లా వచ్చేస్తారు. మళ్ళీ వాళ్ళు వచ్చారంటే మనకి ఏమి తోచిపడి కాదు. ఇంకా వాళ్ళని కూర్చోబెట్టి పనులు చేసుకోవాలంటే అవ్వదు కాబట్టి స్పీడ్స్ ఎంత ఫాస్ట్గా అయితే అంత ఫాస్ట్గా వంట ఫినిష్ చేసేసుకుందాం. అప్పుడు వచ్చిన వాళ్ళతో కూర్చొని మాట్లాడడానికి అయ్యిద్ది. ఎవరు వస్తున్నారు ఏంటి అన్నది మీరు వాళ్ళు వచ్చిన తర్వాత వీడియోలో చూడండి, నేనైతే చెప్పను. అది ఆల్రెడీ మీకు తెలిసిన వాళ్ళే, వాళ్ళు వాళ్ళు మీరు కూడా చూశారు, వాళ్ళ ఊరు కూడా మనం వెళ్ళాము. గెస్ట్ చేయండి లోపల ఈ రెసిపీని చూస్తూ ఎవరు వస్తున్నారు ఏంటి అన్నది గెస్ట్ చేయండి. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూసుకుందాం. మనకైతే చికెన్ చక్కగా మగ్గుతుంది. వాటర్ కూడా న్యాచురల్గా ఇందులో నుంచి వాటర్ వచ్చినాయి. ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా స్పైసెస్, ఒక లేయర్ కింద నేను కొంచెం మసాలా వేసుకుంటున్నాను. కొంచెం అయితే ఇప్పుడు వేసుకుంటున్నాను, ఇంకొంచెం మనం లాస్ట్ అండ్ ఫైనల్గా వేసుకుందాము. ఎందుకంటే ఈ ముక్కలకి మనం ఈ మసాలా అంతా పట్టాలి కాబట్టి, మనం ఎండుమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి ఇదే మనకి కారం అన్నమాట. అందుకని మీరు తినే స్పైస్ని బట్టి ఎండుమిర్చి అనేది వేసుకోండి. ఇప్పుడైతే ఈ మనం ఈ పొడి మసాలా వేసుకున్నాం కదా, మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా వేసుకున్నాం కదా, ఈ వాటర్ అంతా ఎగిరిపోయి ఇప్పుడు ఇది కొంచెం పొడి పొడిగా అయిపోయింది అనమాట. ఇది ఒకసారి కలిపేసేసుకుని మళ్ళీ మూత పెట్టేసేసుకొని మగ్గిచ్చేసుకుందాం. ఇప్పుడైతే మామిడికాయలు పీల్ తీసేసుకొని స్పీడ్ స్పీడ్గా పప్పు మామిడికాయ వేసేస్తున్నాను. నేనైతే కరివేపాకు వేసుకుంటున్నాను.
ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. మంచి కమ్మటి వాసన వస్తుంది. ఎందుకు అనంటే మనం వేసిన స్పైసెస్, తర్వాత మనం వేసుకున్న కరివేపాకు, ఎక్కువ కరివేపాకు వేసి చేసుకుంటున్నాం కదా, మంచి కమ్మటి వాసన వస్తుంది. మూత పెట్టేసేసుకుందాం. ఇక చికెన్ ఫ్రై అవుతుంది. పప్పు కడిగేసి చక్కగా మామిడికాయ ముక్కలు అవన్నీ వేసేసి చక్కగా పప్పు పొయ్యి మీద వేసేస్తాను. అది కూడా చక్కగా ఉడకడం మొదలవుతుంది. కుక్కర్లో ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే బంగాళదుంప పీల్ తీసేసుకొని ముక్కల్లా కట్ చేసేసుకుందాం. చాలామంది బంగాళదుంపలు ఉడకబెట్టి ఫ్రై చేస్తారు. నేనైతే ఉడకబెట్టట్లేదు, పచ్చి ముక్కలే ఇంకా ఫ్రై చేసేస్తున్నాను. ఆల్రెడీ వాళ్ళకి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఒక వన్ అవర్లో వచ్చేస్తామని చెప్పేసి అన్నారు. స్పీడ్ స్పీడ్గా పని చేసుకోవాలి. ముందు కర్రీస్ అయిపోతే ఇంకా అప్పుడు మనం రైస్ కడిగి పెట్టేస్తే పని అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, karivepaku kodivepudu fry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చక్కగా మంచి కలర్ఫుల్గా కొంచెం కొత్తిమీర. ఓకే
ఇష్టం ఉంటే జీడిపప్పు ఫ్రై చేసుకుని వేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, యాక్చువల్గా అయితే ఇందులో చక్కగా కాజు కూడా ఫ్రై చేసి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కరివేపాకు చికెన్ kodivepudu రెడీ. ఇక మనం సర్వ్ చేసుకుని తినేయటమే ఫ్రెండ్స్. చూసారా, మంచి వండర్ఫుల్గా కలర్ఫుల్గా రెడీ అయిపోయింది. ఇక అందుకు ఆలస్యం, ఇక మన అతిథులు రాగానే దీన్ని రెడీ చేసేస్తున్నాం. పొయ్యి అయితే ఆఫ్ చేసేస్తున్నా. ఒక రెసిపీ రెడీ. నెక్స్ట్ ఏంటమ్మా?
ఉప్పు అది స్టవ్ అయిపోయింది కదా, బంగాళదుంప ఫ్రై చేసేస్తాను.
ఓకే ఓకే karivepaku kodivepudu మంచి కాజు కూడా వేసింది, మంచి స్పైసీగా. ఇదైతే అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మంచి లేత ముక్క ఎక్కడుందని చూస్తుంటే ఎత్తుకుతుంటే రైట్.
మీకు రివ్యూ చెప్పాలి కాబట్టి ఒక్క ముక్క అంటే ఒక ముక్కే టేస్ట్ చేసి చెప్తారు.
ఆహా, నువ్వు ఇలా ఇంత పెట్టి ఒక్క ముక్క అయిపోయిందంటే అది చాలా ఇబ్బంది అమ్మా.
ఎందుకంటే రైస్ ఇంకా అవ్వలేదు. ఇప్పుడు మనకి వీడియోకి కావాలి కాబట్టి ఒక్క ముక్క అంటే ఒక్క ముక్కే చూడమని చెప్పాను. కావాలంటే నెక్స్ట్ వీడియోలో మీకు రివ్యూ వచ్చింది. అది అది ఫ్రెండ్స్.
బా, ఆ కరివేపాకు ఫ్లేవర్ దట్టించారు. అసలు మసాలాలు కానీ ఉప్పు కారం పర్ఫెక్ట్గా సూపర్.
బాగుందా? బాగా చేశానా?
No words.
ఇప్పుడైతే మనకి పప్పు ఉడికిపోయింది. ఇంకా తాలింపు ప్రిపేర్ తాలింపు వెయ్యాలి. బంగాళదుంప ఫ్రై కూడా అవుతుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్లో బంగాళదుంప ఫ్రై అయిపోయింది. తాలింపు వేసేస్తాను. ఇంకా అక్కడికి కర్రీస్ అయిపోతాయి. రైస్ కడిగి పెట్టేసేసి ఇక పై పై పనులు ఉంటాయి కదా, అవి చేసేసుకుందాం.
ఇది త్వరగా ఇది పట్టుకొని వెళ్ళిపోవాలి నువ్వు, లేదంటే మొత్తం ఫోర్క్ తినేస్తాను. అలాగే ఫ్రెండ్స్ అలాగే ఫ్రెండ్స్ కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నువ్వు అది మొత్తం తినేసావంటే మళ్ళీ నేను చేయలేను.
మా వీడియోని ఎంతగానో ఆదరిస్తున్నారు. Thank you for watch. Like చేయండి, షేర్ చేయండి.
MJ kitchen vlogs.
MJ kitchen vlogs. నమస్కార్.